అభిమానిగా మేము కోరుకునేది ఏంటంటే ప్రజలకి మంచి చేస్తారు, సినిమాల ద్వారా కూడా మంచి చూపిస్తారు. సూపర్ హిట్ అనుకోబోతుంది మూవీ అని మాత్రం ఆశిస్తాం. పక్కా హిట్. ఇప్పుడైతే 1000 కోట్లు ఖచ్చితంగా హిట్ అవుతుందని కోరుకుంటున్నాం. చాలా బాగా హిట్ అవుతుందండి మూవీ. మూవీ హిట్టా ఫట్టా అనేది అనవసరం. పవన్ కళ్యాణ్ బొమ్మ కనిపించిందా లేదా అంతే.
అందరికీ నమస్కారం. ఈరోజు భారీ అంచనాల నడుమ ప్రపంచవ్యాప్తంగా అలాగే అమెరికా నుంచి అమలాపురం వరకు కూడా ఒకటే నామస్మరణ జరుగుతుంది, OG OG అనేది. అలాగే Deputy CM పవన్ కళ్యాణ్ గారు జిందాబాద్ అని చెప్పి ఒకే స్లోగన్తో దేశవ్యాప్తంగా ఈరోజు OG సినిమా వేలాది థియేటర్ల మధ్య, కోట్లాది మంది అభిమానుల మధ్య కోట్లాది రూపాయలు కొల్లగొట్టి ఈ సినిమాని సక్సెస్ మీట్కి ఈరోజు అంకురార్పణ చేసింది. మేమందరం కూడా దృఢంగా నమ్ముతున్నాం, ఈ సినిమా భారీ విజయం సాధిస్తుందని చెప్పి మేమందరం కూడా నమ్ముతున్నాం. అలాగే ఇది ఫిక్స్ అయిపోండి, OG నామ సంవత్సరం ఇది.
ఈరోజు Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన OG చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు విడుదల కాబోతుంది. ముఖ్యంగా Telugu Cinema యొక్క స్థాయిని, సామర్థ్యాన్ని పెంచే విధంగా, తెలుగు వారి యొక్క ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా ఈ చిత్రం రాబోతుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి ఒక విందు భోజనం రాబోతుంది. దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ గారి యొక్క సినిమా ఏ విధంగా ఉండాలని ఒక అభిమాని దర్శకత్వం వహిస్తే ఏ విధంగా ఉంటుందో ఈ చిత్రం రేపు ముందుకు రాబోతుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా అన్ని రికార్డులు బద్దలు కొడుతుంది. పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనాన్ని తెలిసే విధంగా, జనానికి యొక్క సామ్యం తెలిసేలాగా పవన్ కళ్యాణ్ గారి చిత్రం ఉండబోతుంది. ఈ OG చిత్రం Telugu Cinema యొక్క స్థాయిని, సామర్థ్యాన్ని ప్రపంచ దేశాలు
రెండు తెలుగు రాష్ట్రాలు పగిలిపోవాలి.
తెలియజేస్తున్నాం. జై హింద్.